వేడి వేడి రైస్లోకి వేడివేడిగా పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ చూసారు కదా ఎలా ఉందో. ఇలా వేసుకొని మనం కొంచెంగా అన్నంలో వేసుకుని తింటే ఎలా ఉంటుందో చూసారు కదా. ఇంకా లేట్ ఎందుకు, మీరు లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేసే ముందు వీడియో స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి. హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? దేవుడి దయ వల్ల నేనైతే బాగానే ఉన్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియ తెలియచేయండి. ఈరోజు మరొక కుకింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. Welcome back to my channel Reethu Readymades and vlogs. నేను మీ అరుణ. ఈరోజు మనం చేసుకునే ఈ కర్రీ పచ్చి రొయ్యలు గోంగూర. ఇంతకుముందు కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో పెట్టానండి. మళ్ళీ ఇంకొకసారి ఇంతకుముందు వీడియోస్లో మనకి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు ఈ వీడియోలో చూసి నేను ఎలా చేస్తున్నానో మీరు ఎలా చేస్తారో తెలుసుకుంటారని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్లీజ్ ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. మీకు రాకపోతే చూసి నేర్చుకోండి, వస్తే స్కిప్ చేసేయండి, పర్లేదు, నేనేమనుకోను. అలాగే మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని నేనైతే ఒక కళాయి పెట్టుకున్నాను. ఈ కళాయి హీట్ అయ్యేలోపు నేను ఫస్ట్ ఏమేమి చేసి పెట్టుకున్నానో మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నేనైతే ముందుగానే పచ్చి రొయ్యల్ని ఇలాగా మొత్తం పొట్టు తీసేసి ఒలిచి పెట్టుకుని వీటిని బ్లాక్ కలరు మనకి పేగుంటుంది కదా, అది కూడా క్లీన్గా తీసేసి కొంచెం పసుపు వేసి, వాటర్ ఏమీ వేయలేదండి నేను. వాటర్ ఏమీ వేయకుండానే మనకి రొయ్యల్లో నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్తోనే వీటిని బాయిల్ చేసి పక్కన ఉంచేసాను. వాటర్ అయితే నేను వంపేయలేదండి. ఆయిల్ అయితే మనకి హీట్ బాండి హీట్ ఎక్కిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో మనం కూరకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. నేనైతే ఒక నాలుగు గరిటెలు ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. నేను తీసుకున్నది కేజీ రొయ్యలండి. అలాగే ఒక ట్వంటీ రూపీస్ గోంగూర తీసుకున్నాను. మనం చేసేది పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ కదా, ఒక ట్వంటీ రూపీస్ గోంగూర తీసుకున్నాను, సరిపోతుంది నాకు. రొయ్యలు ఎక్కువ గోంగూర తక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలా కాదని చెప్పి గోంగూర ఎక్కువ వేసేసి రొయ్యలు తక్కువ వేసారంటే అస్సలు కర్రీ బాగోదు. ఇది హీట్ అయ్యేలోపు రొయ్యలు అయితే ఉడికించి పెట్టేసుకున్నాను కదా నేను.
అలాగే ట్వంటీ రూపీస్ గోంగూర తీసుకుని నేను శుభ్రంగా ఒలిచేసుకుని ఇట్లాగా ఉడికించి అయితే పెట్టుకున్నానండి. ఒక టూ టూ త్రీ టైమ్స్ అయితే బాగా ఇసుకేమీ లేకుండా ఇలా కడిగేసి రుబ్బి ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి, ఒక్క రెమ్మ అంటే ఒక రెమ్మ కరివేపాకు పోపులో ఇప్పుడు వేస్తాము. తర్వాత ఫైనల్లో ఇంకో రెమ్మ మళ్ళీ కొత్తిమీరతో పాటు కలిపి వేసుకుందాము. అందుకే ఇప్పుడు కొంచెమే తీసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటాను. ఉల్లిపాయ ముక్కల్ని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయలు అయితే లైట్గా కొంచెం ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా కరివేపాకు కూడా వేసుకుని, అలాగే నేను ఒక నాలుగు పచ్చిమిర్చి తీసేలా చీలికలుగా పెట్టుకున్నాను. ఈ చీలికలు కూడా వేసేసుకున్నాను. ఇవి కూడా బాగా వేగేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. నేను తీసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు అలాగే ఉల్లిపాయలు కూడా బాగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనం కూరకి సరిపడినంత పసుపు, కొంచెం పసుపు ఎక్కువగానే వేసుకోండి. చూడటానికి కూర మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. పసుపు కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది కదా, పసుపు కూడా ఎక్కువగానే వేసుకోండి. ఇది కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఒక రెండు స్పూన్లు. ఇది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు నేనైతే వేయించేసుకుంటాను. నేను వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు నేను దీంట్లోనే ఒక మూడు టమాటాలు కొంచెం బాగా పండినవి తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా ఈ ఆయిల్లోనే వేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి టమాటా ముక్కల్ని కూడా. ఈ మనం వేసుకున్న టమాటా ముక్కలు త్వరగా మగ్గిపోవాలంటే దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఫాస్ట్గా మనకి సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. నేనైతే కొంచెం ఉప్పు వేసాను. ఇది కొంచెం బాగా మెత్తగా మగ్గేంత వరకు మగ్గించేసుకోవాలి.
మనం వేసుకున్న ఈ అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు అంతా బాగా ఇలా చూస్తున్నారుగా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పచ్చి రొయ్యలను వేసేసుకోవాలి. నేను వీటిని ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా కాసేపు నూనెలో ఫ్రై చేసుకోవాలి ఈ మసాలాలతో కలిపి. మంచి టేస్ట్ బాగుంటుంది. అప్పుడు కాసేపు అలా మనం వేసుకున్న ఈ మసాలాలతో కలిపి ఈ పచ్చి పచ్చి రొయ్యలు కూడా బాగా మగ్గించేసుకుంటే సరిపోతుంది. ఇది మూత పెట్టి మగ్గించేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మనం ఆయిల్లో వేసి ఈ రొయ్యలను కూడా మగ్గించేసుకున్నాం కదా. ఎక్కువసేపు ఉంచినా ఏంటంటే మనం వాటర్ ఏమీ లేకుండా ముందుగానే డ్రైగా ఉడికించేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఈ ఆయిల్లో మనం వేయించుకున్న మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చెప్పేసి ఎక్కువసేపు వద్దు, ఒక్క ఫైవ్ మినిట్స్ మనం వేసిన మసాలాలన్నీ ఈ రొయ్యలకి పట్టేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఇప్పుడు ఎక్కువసేపే ఆయిల్లో ఈ మసాలాలతో పాటు కలిపి కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లో ఇంకా మనం కారం వేసేసుకోవాలి. మనం చేసుకునేది పచ్చి రొయ్యలు గోంగూర కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. ఇది కూడా ఒక నాలుగు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను నేను. నేను ఇంతకుముందు ఒకసారి మటన్ కర్రీ చేసి పెట్టానండి. దాంట్లో నన్ను జీలకర్ర పొడి, ధనియాల పొడి వేయలేదేంటి అని ఒక సిస్టరో బ్రదరో తెలియదు కానీ నాకు కామెంట్ చేశారు. నేను పర్టిక్యులర్గా జీలకర్ర పొడి, ధనియాల పొడి అంటూ విడిగా ఏమీ వేయనండి. ఎందుకంటే నేను కారం కొని వేసేది కాదు, ఇది నేను సొంతంగా పట్టించుకుంటాను. మిర్చి కొనేసి దాంట్లో నేను ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు కలిపి నేను మిల్లులో పట్టించుకుంటానండి. ఆల్మోస్ట్ నాకు కారంలోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉంటుంది. అందుకే నేను మళ్ళీ సపరేట్గా ధనియాల పొడి, జీలకర్ర పొడి అంటే ఏమేయను. నాకు ఎందుకో కొంచెం తగ్గినట్టు అనిపించింది. నాలుగు స్పూన్లు ముందు వేసాను, ఇప్పుడు ఇంకొక స్పూన్ వేసాను, సరిపోతుంది నాకు. నేను కారంతో పాటు ఆడించేసుకుంటాను కాబట్టి సపరేట్గా నేను జీలకర్ర పొడి, ధనియాల పొడి అంటూ ఏమీ సపరేట్గా వాడనండి. ఇది ఒక్కసారి వేసుకున్న ఈ కారం కూడా కొంచెం ముక్కలకి పట్టేంత వరకు ఒక్క టూ మినిట్స్ ఇలా వదిలేసేద్దాం. టూ మినిట్స్ అయిపోయాక మనకైతే కూర అంతా ఇలా దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం కూరకి సరిపడినంత వాటర్ పోసేసుకుంటున్నాను.
ఈ వాటర్ అయితే ఈ కూరకి సరిపోతాయి. ఇప్పుడు దీన్ని కొంచెం స్టవ్ హై ఫ్లే హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ కూరను మనకి సరిపడా గ్రేవీ వచ్చేంత వరకు ఉడికించేస్తే సరిపోతుంది. ఈలోపు నేను గోంగూర కూడా ఉంది కదా, దీన్ని రెడీ చేసి పెట్టుకుంటాను. చూసారు కదా, మన కూర అంతా అయితే ఇట్లా దగ్గరకు అయిపోయింది. మంచి కలర్ఫుల్గా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో కర్రీ అయితే, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. చూసారు కదండి, అసలు చాలా అంటే చాలా బాగుంది కూర. జ్యూసీ జ్యూసీగా కలర్ఫుల్గా బాగుంది. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, నేనైతే మళ్ళీ కొంచెం, చాలా అంటే కొంచెం కాదు చాలానే కొత్తిమీర అంటే నాకు ప్రాణం, కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కరివేపాకు క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది కూడా ఈ కర్రీలో వేసేసుకున్నాను. ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. నాలాగా మీలో కూడా ఎంతమంది కొత్తిమీర పిచ్చోళ్ళు ఉన్నారో కామెంట్ చేయండి. నాకేనా లేకపోతే ఇంకా ఎవరికైనా ఉందా అని నేను కూడా తెలుసుకుంటాను. ఇప్పుడు కూర అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. నేనైతే ఈ కూర ఉడికే టైంలో గోంగూర అయితే నేను మెత్తగా పప్పు గుత్తితో మెలిపి మెదిపేసుకుని తెచ్చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూర ఈ గోంగూర రుబ్బిన గోంగూర కూడా ఈ కర్రీలో మిక్స్ చేసేసుకోవాలి వేసుకొని. గోంగూర కూడా కొంచెం లేత గోంగూర తీసుకోండి. లేక ముదిరిపోయిన గోంగూర తీసుకున్నారంటే ఉడకదు, అది తర్వాత ఏమో ఆకులాకులుగానే ఉంటుంది. మనం ఎంత రుబ్బినా పులుపు ఉండదు, అస్సలు టేస్ట్ బాగోదు. కొంచెం లేత గోంగూర చూసి తీసుకోండి. అలాగే కొంచెం తక్కువగానే గోంగూర తీసుకోండి, ఎందుకంటే గోంగూర ఎక్కువైపోయినా మళ్ళీ అంత బాగుండదు. ఎక్కువగా రొయ్యలు కనిపిస్తూ ఉండాలి, గోంగూరే తక్కువగా ఉండాలి. నాకు అలా అయితే ఇష్టం. మీకు ఎలా ఇష్టమో, మీరు గోంగూర ఎక్కువ వేసి వండుకుంటారా తక్కువ వేసి వండుకుంటారా? ప్లీజ్ నాకైతే ఇసుగా టైం వేస్ట్ అని అనుకోకుండా ఒక్క కామెంట్ చేసేయండి. చూసారు కదా, మొత్తం ఇలా కలిపేసుకుని ఒక్కసారి ఇది ఇప్పుడే ఉప్పు చూసి ఏమైనా సరిపోకపోతే కారం అయితే మొత్తం స్పైసీనెస్ సరిపోతుంది, ఎందుకంటే మనకి కలర్ చూస్తుంటేనే తెలిసిపోతుంది కారం సరిపోయిందా లేదా అని. ఉప్పు ఏమన్నా తగ్గితే చూసుకుని ఇప్పుడే మీరు వేసేసుకోండి.
నాకైతే కూరలు ఉడికేటప్పుడే కూరలు అన్నీ ఆల్మోస్ట్ చాలా వరకు బాగానే వండుతాను. ఉప్పులు చూడటం అయితే నాకు రాదు. నేను తినేటప్పుడైతేనే చెప్పగలను, కానీ ఉడికేటప్పుడే కూర చెక్ చేసి చెప్పాలంటే నేను చెప్పలేను. మీకు అలా అలవాటు ఉండి మాకు తెలుసు మేము చూస్తాము అని అనుకున్న వాళ్ళు ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కొంచెం ఉప్పు చెక్ చేసేసుకొని ఏమైనా తక్కువైతే కలిపేసుకోండి. మనకి ఇంకా పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడే గోంగూర వేసాం కదా, ఒక టూ మినిట్స్ అలా దీన్ని వదిలేద్దాం. ఫైనల్లీ మన కర్రీ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి. వేడి వేడిగా పొగలు వచ్చేస్తుంది మన పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒకసారి దీన్ని ఇలా కలిపేసుకొని వేడి వేడిగా అన్నంలో పెట్టుకుని, ఇది ఇప్పుడు ఉడికిన తర్వాత కన్నా మనకి ఈవినింగ్ చేస్తే మార్నింగ్ కానీ, మార్నింగ్ చేస్తే ఈవినింగ్ అయితే ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. చూసారుగా, జ్యూసీ జ్యూసీగా అస్సలు జారిపోకుండా మనం ఎలా పట్టుకుంటే గరిటతో అలాగే ఉండేటట్టు ఉంటే కూర ఎప్పుడైనా పర్ఫెక్ట్గా ఉన్నట్టు. బాగా ఎక్కువగా పులుసున్నా మనకు అంతగా బాగోదు. ఎంత ఇలా గుజ్జు గుజ్జుగా ఉన్న కర్రీస్తో అయితే ఎంత అన్నమైనా తినొచ్చండి. చూసారు కదా, ఫైనల్లీ మన పచ్చిరొయ్యలు గోంగూర నేనైతే ఇలా చేసుకుంటాను. మీరు మీ స్టైల్లో ఎలా చేస్తారో నాకు ఒక చిన్న కామెంట్ ఇచ్చేసి, చూసి వెళ్ళిపోకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Okay, bye. I love you, love you all.